Brundavanam కి స్వాగతం. ఈ రోజు నాతో పాటు మా వదిన సుజాత ఉంది. ఆవిడ క్రియేటివిటీ నాకైతే చాలా నచ్చిందండి.
నమస్తే.
మరి మీరు కూడా చూడండి అదేంటో.
హాయ్, నా పేరు సుజాత అండి. మా ఆడపడుచు రుక్మిణికి ఆర్ట్ అన్నా అదన్నా ఇంట్రెస్ట్ ఎక్కువ.
గట్టి.
అందుకని తను ఇలాంటివన్నీ బాగా చేస్తుంది. అలాగే నాకు కూడా దాంట్లో కొంచెం అభివృద్ధి దాన్ని ఇది చేసుకుంటూ నేను కూడా కొంచెం ఇంటిని ఇలా డెకరేషన్ చేసుకోవాలి అన్న ఐడియాతో తన్ని ఫాలో అయ్యి కొన్ని నేర్చుకుని ఇలా చేయగలుగుతున్నాను. మా అత్తగారు కూడా చాలా ఇదిగా ఉండేవారు, అల్లికలన్నా ఇదన్నా. మా అత్తగారి అంత లేకపోయినా నాకు మా ఆడపడుచులకి అందరూ కొంచెం వచ్చు. బుక్స్ కూడా బాగా రీడింగు ఇంట్రెస్ట్గా చదివారు మా అత్తగారు. నేను అనేదాన్ని ఐఏఎస్ ఐపీఎస్ వెళ్తున్నారా మీ అబ్బాయి మీరు అని, అంత బాగా చదివేవారు, అన్ని బుక్స్ చదివేవారు. కానీ నేను అంత బుక్స్ చదవకపోయినా వాళ్ళ దాంట్లో ఏదో కొంచెం నేర్చుకోగలిగాను. మా అత్తగారు కట్టిన ఇంటిలోనే మా ఆడపడుచులు అందరం కలిసి ఉండాలి అన్న ఇదితో ప్రతి సంవత్సరం కలవాలి అన్న ఇదితోనే మేము మళ్ళీ మా మామయ్య గారు అత్తయ్య గారి ఇంటికి వచ్చి ఇలా కలవటం, అంత హ్యాపీగా ఉండటం జరుగుతుంది.
ఇంతకీ ఏంటి మా వదిన చేసిందంటున్నారా? ఇదిగో చూడండి,
మా అత్తగారు
దీని మీద మా నాన్నగారి పేరు. ఇది ఏంటి గుర్తుపట్టారు కదా, అందరూ మనం అడపల మీద ఎక్కిచ్చేసిన ఇత్తడి గిన్నె. కానీ మా వదిన దీన్ని చక్కగా ఫ్లవర్ వాజ్ లాగా మార్చి రోజు చక్కగా చూసుకుంటూ గుర్తు తెచ్చుకుంటున్నారు. మా వదిన తీపి గుర్తులు ఆమె మాటల్లోనే విందాం.
అమ్మ వాళ్ళ అమ్మదండి. అంటే నేను ముని మనవరాల్ని. మా అమ్మ నాకు ఇచ్చింది. దీని మీద డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఆ రోజుల్లో ఎంత చక్కగా ఉందో. ఇది అందంగా ఉందని నేను ఇలా ఫ్యాషన్గా ఉంటుందని ఇలా పెట్టుకున్నాను. ఈ డిజైన్ ఆ రోజుల్లోనే ఎంత చక్కగా చెక్కారో చూడండి, ఎంత బాగుందో. ఇప్పుడు బ్రాసు, అందరూ బ్రాసు ఇప్పుడు ఎంతో ఇది అది ఇది అని చెప్తున్నారు. ఆ రోజుల్లో అంత అందంగా చెక్కి అంత అందంగా ఉండేవండి. కానీ అవి చెడగొట్టకుండా ఉంచబట్టే ఇది నా దగ్గర ఇంకా ఉంది. కాబట్టి నేను అలంకరణ కోసం ఉపయోగించుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది మా జేజుది అని చెప్పుకుంటానికి.
మా వదిన జేజమ్మ పేరు రత్తమ్మ గారు. ఇలా అలంకరించిన వాటిని రహదారి పక్కన కొట్టేసిన చెట్టు దిమ్మలపై అమర్చింది.
ఇది కూడా మా జేజమ్మదేనండి. మా అమ్మమ్మ ఇస్తే మా అమ్మ ఇచ్చింది. ఇది కూడా అలంకరణంగా ఉపయోగించుకుంటున్నాను. మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఉపయోగించుకుంటున్నాను. చాలా అందంగా ఉంటుందండి.
చెట్టు మొదళ్ళు లేని ప్రాంతంలో ఈ విధంగా దిమ్మలను అమర్చి మరీ పెట్టింది.
ఇది మా అమ్మమ్మ ఇచ్చిందేనండి. ఇది కూడా నేను అలంకరణగా వాడుకుంటున్నాను.
ఆలోచన ఉంటే ప్రతి వస్తువుని కాలానికి అనుగుణంగా చక్కగా వాడుకోవచ్చు.
రాగి బిందెలో వాటర్ తాగితే మంచిదన్నారని ఈ చిన్న రాగి బిందె ఇంట్లో కానీ ముద్దుగా ఉంటుందని కొనుక్కున్నానండి. అది కూడా ఇలా వాడుకుంటున్నాను ఇప్పుడు.
ఈ అలంకరణ నచ్చి అక్క స్నేహితురాలు సరోజ గారు ఈ విధంగా ఫోటో తీయించుకున్నారు.
ఇది మా ఇల్లు గృహప్రవేశం అప్పుడు మా ఆడపడుచు పాలు పొంగి ఇచ్చిన ఇదండి. ఇది అప్పటి నుంచి ఇప్పుడు వరకు వాడుతున్నాము, చాలా బాగుంది. ఇది కూడా నేను డెకరేషన్ పీస్ కింద వాడుకుంటున్నాను. ఇది మా అమ్మమ్మదండి, మా అమ్మ వాళ్ళ అమ్మది. ఇచ్చి మా అమ్మకి ఇస్తే మా అమ్మ ఇచ్చింది. దాంట్లో నేను ఇలా అలంకరించుకుంటున్నాను.
ఆఖరికి ఇత్తడి పళ్ళాన్ని కూడా వదలలేదు మా వదిన. దాన్ని ఇలా ట్రేలాగా వాడుతున్నారు.
దీంట్లో కాఫీ కప్పులు, కాఫీ స్నాక్స్ పెట్టేసుకుని ఇలా అందరం కూర్చుని ఇలా తింటాం.
ఇలా అందరూ కూర్చొని కాఫీ తాగుతుంటే బాగుంది కదూ. నీళ్ల డ్రమ్ము ఫిల్టర్లు రాకముందు మంచినీళ్ళు ఇందులో పోసి తాగేవాళ్ళం. ఎప్పుడో మా చిన్నతనం నాటిది ఇది. చేతులు కడుక్కోవడానికి వీలుగా దానికి కింద స్టాండులా చేయించి టవలు వేసుకోవడానికి, సోపు పెట్టుకోవడానికి వీలుగా దాన్ని వెల్డింగ్ చేయించి ఈ విధంగా ఉపయోగిస్తుంది మా వదిన. ఈ ఐడియా ఎవరిచ్చారు మీకు?
ఈ ఐడియా ఇచ్చింది మా పెద్ద మేడం సుజాత మేడం. మేడం ఆ మేడం దగ్గర ఉంటే బోల్ వర్క్లు వస్తాయి మాకు.
అవునా?
మంచి ప్లానింగ్ ఉంది మేడం దగ్గర.
ఓకే, ఇలా ఐడియాస్ అన్నిటికీ వంటింట్లో ఏమైనా చిన్న చిన్న పనులకు చేతులు కడుక్కోవడానికి వీలుగా ఈ విధంగా చేయించింది.
Thank you madam.
ఇది రమ్మా వాటర్ ఫిల్టర్. నరేంద్ర మా వదిన ఇచ్చే ఐడియాలకు చక్కని రూపం ఇస్తాడు. వెల్డింగ్ పనులన్నీ చాలా బాగా చేస్తాడు తిను. గేట్లు పాతవి తీసేసి కొత్తవి పెట్టించాం. అలాగే పొలం చుట్టూ కూడా ఫెన్సింగ్ వేయించాం. ఇవన్నీ కూడా నరేంద్రే చేశాడు. చాలా బాగా చేస్తాడు తిను. మనం పాత వాటిని మార్చేయడమో లేదంటే అడప ఎక్కించడమో చేస్తూ ఉంటాం. కానీ మా వదిన ఎంత చక్కగా ఉపయోగించుకుంటుందో చూసారా? వాటిని చూసినప్పుడల్లా పెద్దవాళ్ళు కూడా మదిలో మెదులుతూనే ఉంటారు. ఇంటిని అందంగా ఉంచుకోవాలి అంటే ఖరీదైన వస్తువుల్ని మనం కొని పెట్టక్కర్లేదండి. మనకు ఉన్న వాటిలో చక్కగా ఈ విధంగా అలంకరించుకుంటూ ఉంటే ఇల్లు అందంగానే ఉంటుంది. పరిసరాలు అందంగా అనిపిస్తే మన మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, మీ రుక్మిణి.